Hi guys, welcome to our channel. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బ్యాంకాక్లోని sudden ఇల్లు మారుతున్నాం. ఎందుకు మారుతున్నామో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మేము తీసుకున్నది కొత్త రూమ్ ఇది, దానికి వెళ్తున్నాము. రూమ్ ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. ఇండియాలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఈ రూమ్ పిక్స్ అవి పెట్టింది, నాకైతే బాగా నచ్చింది పిక్స్ అయితే. కానీ ఒకసారి చూస్తే ఎలా ఉంటుందా అని ఇండియా నుండి బ్యాంకాక్ వచ్చిన తర్వాత ఒకసారి వచ్చి చూసాము. అప్పుడైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వెంటనే ఆలోచించకుండా బుక్ చేసేసాము. రూమ్ నచ్చిన వెంటనే ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ అయితే పే చేయాలి. ముందు ఉన్న ఏజెంట్ దగ్గరే తీసుకున్నాము మేము. రూమ్ బాగా నచ్చింది కాబట్టి సడన్గా అప్పటికప్పుడు వన్ వీక్లోనే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. కానీ చాలా హెక్టిక్ అనిపించింది సడన్ సడన్గా షిఫ్ట్ అవ్వాలి అంటే. వన్ వీక్లోనే ఇచ్చేసింది రూమ్ అయితే మాకు. ఉంటున్నది కొంచెం పెద్ద, అది కూడా టూ బీహెచ్కే, కాకపోతే హాల్ కొంచెం చిన్నగా ఉంటుంది, సరిపోయేది కాదు. ఈ వన్ ఇయర్ లోపల మారాలి అనుకుంటే వేరే చోట వేరే ఏజెంట్ దగ్గర తీసుకోవాలనుకుంటే డిపాజిట్ బ్రేక్ చేయాలి. అదే సేమ్ ఏజెంట్ దగ్గర తీసుకోవచ్చు. అలా కూడా చాలాసార్లు ట్రై చేసాము. సిక్స్ మంత్స్ నుండి చూస్తున్నాము, చాలా రూమ్స్ అయితే చూసాము, ఒక్క రూమ్ కూడా నచ్చలేదు. ఒకటైతే రెన్యువేట్ చేస్తున్నారు, బాగుంది అనుకుని తీసుకున్నాము. కానీ డిపాజిట్ కూడా ఫైవ్ థౌజండ్ బాత్ పే చేసాము. తర్వాత నచ్చక ఫైవ్ థౌజండ్ బాత్ పే చేసినా కూడా నచ్చలేదని చెప్పాము. కానీ సేమ్ ఏజెంట్ కాబట్టి ఏమనలేదు, రెంట్లో అడ్జస్ట్ చేసేసారు నెక్స్ట్ మంత్కి. తర్వాత క్రిస్మస్ కానీ ఇండియా వచ్చేసాము. మాకు January to January one year అవుతుంది. ఇంకెలాగో వన్ ఇయర్ వరకు వెయిట్ చేద్దామని వెయిట్ చేసాము. ఈ రూమ్లో అయితే ఫర్నిచర్ అంతా చాలా బాగుంది, కొత్త కొత్తగా అనిపించింది. మనకు నచ్చిన తర్వాత ఓకే చేస్తే మనకి ఏమైనా కావాలన్నా రీప్లేస్ చేస్తారు, ఏమైనా లేకపోతే కూడా అరేంజ్ చేస్తారు. రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. దానికి నాకు టైల్స్ ఉంటేనే తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ వుడెన్ టైల్స్ కూడా ఉంటాయి. నాకు ఇలా వైట్ టైల్స్ అయితే చాలా ఇష్టం. క్లీనింగ్ కొంచెం కష్టమైనా చూడడానికైతే నీట్గా ఉంటుంది. ఈ డైనింగ్ టేబుల్ కూడా నేను కావాలనే తీసుకున్నాను, ఫస్ట్ వేరేది ఇచ్చింది. ఇదేమో మా హస్బెండ్కి ఆఫీస్ చైర్ టేబుల్ అది కూడా అరేంజ్ చేసింది. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ చూడండి ఈ బాల్కనీ వస్తుంది. పర్మనెంట్గా గ్రిల్ కూడా పెట్టారు ఇక్కడ. సో అదొకటి నాకు బాగా నచ్చింది. ఈ రూమ్ రెంట్ అయితే sixteen thousand baht. Indian currency అయితే దగ్గర దగ్గర thirty seven thousand five hundred అవుతుంది. పాతిల్లు రెంట్ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ అలా ఉండేది, ట్వెల్వ్ థౌజండ్ బాత్ అది. దీనికి దానికి ఒక four thousand difference. Balcony view అయితే చాలా బాగుంటుంది. నాకు రివర్ వ్యూ అంటే చాలా ఇష్టం. సో ఈసారి రివర్ వ్యూ తీసుకుందాం అనుకున్నాం. అప్పుడు కూడా ఉంటుంది పోడియము, హాఫ్ రివర్ వ్యూ రెండు ఉంటాయి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది, చూడండి ఎలా ఉంది మీరు కూడా.
రూముని బట్టి ఫర్నిచర్ ప్రొవైడ్ చేస్తారు. కిచెన్ అయితే చాలా బాగా నచ్చింది. కొంచెం పెద్దదని చెప్పాలి. కిచెన్స్ అది ఇక్కడ చిన్న చిన్నగా ఉంటాయి. త్రిబుల్ బెడ్రూమ్ చూసుకున్నా అక్కడ కూడా కిచెన్స్ అవి చాలా చిన్నగా ఉంటాయి. ఇక్కడ ఇంతకన్నా ఇంతకు మించి పెద్దవైతే కొన్ని కొన్ని టవర్స్లో దొరుకుతాయి. ముందు అన్నీ క్లీన్ చేసేసి పెయింటింగ్స్ అన్నీ వేసి కొత్తగా చేసిస్తారు ఇక్కడ. వన్స్ బుక్ చేసుకున్న తర్వాత అడ్వాన్స్ పే చేశాక ఇవన్నీ చేస్తారు. మైక్రో ఓవెన్ తర్వాత స్టా ఎలక్ట్రిక్ స్టవ్ ఇస్తారు ఇక్కడ, ఇండక్షన్. ఇలాంటి రూమ్ కోసం నేనైతే సిక్స్ మంత్స్ నుండి చూస్తూనే ఉన్నాను. ఎవ్రీ మంత్ ఏదో ఒకటి చూస్తూనే ఉన్నాను, కానీ నాకు అసలు ఏమీ నచ్చలేదు. తొందరపడి తీసుకుని కాంప్రమైజ్ అవ్వడం నాకు అసలు ఇష్టం ఉండదు. అందుకని నేను వెయిట్ చేసైనా మంచి రూమ్ కోసం తీసుకుందామని. ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా చాలా పెద్ద ఫ్రిడ్జ్ ఇచ్చారు. మెయిన్ స్టడీ టేబుల్స్ కిడ్స్కి ఆఫీస్ టేబుల్ కూడా ఇచ్చారు కాబట్టి అదొకటి బాగా నచ్చింది. ఇక్కడ షూ ర్యాక్ చూసారా, అంత పెద్ద షూ ర్యాక్ ఇచ్చారు. ఫర్నిచర్ అంతా న్యూ ఫర్నిచర్ ఇచ్చారు. ఇది మా హస్బెండ్ ఆఫీస్ టేబుల్ అయితే బాగా యూస్ అవుతుంది. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ యూనిట్స్ అన్నీ ఇలాగే ఉంటాయి ఎక్కడైనా సరే. మెయిన్ బాల్కనీ బాగుంటుంది. రివర్ వ్యూ ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ సన్ రైజ్ అయితే మాకు డైరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు తీసుకున్న ఇల్లు కూడా పక్క పక్కనే ఉంటాయి రెండును. సో షిఫ్టింగ్ అది చాలా ఈజీ అయింది. వీకెండ్స్ కదా ఈజీగా ఉంటుంది, ఆఫీస్ కూడా ఉండదు కదా మా హస్బెండ్ కానీ వీకెండ్స్ షిఫ్ట్ అయిపోయాము. నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో. బ్యాంకాక్ సిటీ నైట్ వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. బాల్కనీలో ఉండి చూడొచ్చు ఇదంతా. బాల్కనీ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మైక్రోవేవ్ అని ఇవన్నీ కొత్తవే ఇచ్చారు. సో ఇవన్నీ అన్బాక్సింగ్ చేయాలి.
చూద్దాం ఎలా ఉందో. చాలా వరకు బేసిక్ మోడల్సే ఇస్తారు. ఓన్లీ హీట్ చేసుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది అంతే. గ్రిల్ చేసుకోవడం ఇవన్నీ అవ్వదు వీటిలో. మైక్రోవేవ్ అనేది ట్వంటీ లీటర్స్ కెపాసిటీ ఇది. చాలా వరకు ఇండక్షన్ స్టవ్లే ఇస్తుంటారు ఇక్కడ. ఇప్పుడైతే కొత్తది ఇచ్చారు. ముందున్న ఇంట్లో అయితే ఇవన్నీ పాతవి ఇచ్చారు. ఓవెన్, స్టవ్ అన్నీ పాతవి ఇచ్చారు. ఇక్కడే అన్నీ కొత్తవి ఇచ్చారు. ఇండక్షన్ స్టవ్ అయితే బాగుంది. దాంతోపాటు డిష్ కూడా ఉంది. స్టవ్ ఓపెన్ చేసేస్తాను. ఎలాగో మంచి రోజు అన్నారు, పాలు పొంగించేస్తే ఇంకా ఒకటి ఒకటి షిఫ్ట్ చేసుకోవచ్చు అనుకుంటున్నాం మేము. రూమ్ ఎప్పుడైనా షిఫ్టింగ్ అయినప్పుడు అన్నీ ఎలక్ట్రానిక్స్ కానీ ఫర్నిచర్ కానీ కొత్తవి ఇస్తే బాగుంటుంది. ఇక్కడ రెంట్ ఎక్కువ కాబట్టి నేను అడిగినవన్నీ కొత్తవే ఇచ్చారు. పాత వాటితో అయితే రిపేర్స్ అన్నీ వస్తూ ఉంటాయి, అవన్నీ నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ ఏంటంటే పాత ఏజెంట్ దగ్గర అయితే ఏదైనా రిపేర్ వచ్చినా రీప్లేస్ చేయాల్సి వచ్చినా క్విక్ రెస్పాన్స్ ఉంటుంది. అందుకనే మేము సేమ్ అదే ఏజెంట్ దగ్గర మళ్ళీ తీసుకోవాలనుకున్నాము. ఆమె దగ్గర మళ్ళీ ఇంత మంచి రూమ్ దొరికింది. కొన్ని కొన్నిసార్లు అయితే మా హస్బెండ్కి నచ్చిన ఇల్లు నాకు నచ్చేది కాదు, నాకు నచ్చింది ఆయనకి నచ్చేది కాదు. అలా కాంప్రమైజ్ అవ్వడం మాకు ఇష్టం లేక కొన్ని రోజులు ఆగాము. మంచి రోజు కాబట్టి ముందు పాలు పొంగించేసి మిగతా పనులన్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ పాలు పొంగే లోపల ఇల్లంతా చూసేద్దాం ఒకసారి. తక్కువ ఫ్లేమ్లోనే పెడతాను నేను ఇప్పుడు. రోజు మామూలుగా అయితే నేను పాలు పెట్టేసి ఇంక బయటకు వెళ్తూ హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉండడం ఏదో చేస్తుంటాను. రోజు నాకు పాలు పొంగుతూనే ఉంటాయి, క్లీనింగ్ చేస్తూనే ఉంటాను. నాకు అలవాటు అయిపోయింది అలాగా. హాల్ చూసారా ఎంత స్పేషియస్గా ఉందో.
ఫస్ట్ ఇచ్చినప్పుడు ఇలా ఉంది. తర్వాత నేను ఇవన్నీ సర్దిన తర్వాత, సామాన్లన్నీ సర్దిన తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇక్కడ సీలింగ్ చూసారా, వాల్ పేపర్ కూడా వేశారు. అంతా కొత్త కొత్తగా రెనోవేట్ చేసినట్టే ఉంది.
And what is any life if not the pursuit of a dream? The dream of peace, the dream of achievement, the dream of hearing someone say these words.
పాలైతే పొంగించేసాము. ఇంక ఈ పాలతోటి కాఫీ చేసేసుకుని పిల్లలకి కొంచెం పాయసం చేసేస్తాను. ఇంకా మూడు సార్లు పొంగిన తర్వాత ఇంకా ఆపేసి పాలు పొంగించడం అయితే అయిపోయింది. మూడు సార్లు పొంగిన తర్వాత ఇంకా ఆపేసాను. కొంచెం మా హస్బెండ్కి కాఫీ చేసి ఇచ్చేస్తాను, నాకు మా హస్బెండ్కి. బ్రూ కాఫీ అయితే చేసేసుకున్నాం. పిల్లలకైతే కొంచెం సేమియా చేస్తాను. వచ్చినప్పుడు పాలతో పాటు కాఫీ, సేమియా ప్యాకెట్ ఇవన్నీ తెచ్చుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఇక్కడ స్పెండ్ చేసాము. ఇలాగా ఈ పాలలో కొంచెం సేమియా వేసేసి కిడ్స్కి పాయసం కూడా చేసేస్తే వాళ్ళు కూడా తింటారు.
ఈ పాయసం రెడీ అయ్యే లోపల మేము కాఫీ కూడా తాగేస్తాం. ముందున్న ఇల్లు అయితే అంత స్పేషియస్గా ఉండేది కాదు, హాల్ చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు తీసుకున్న ఇల్లుకైతే హాల్ చాలా స్పేషియస్గా ఉంది. పాయసం అయితే రెడీ అయిపోతుంది. పాయసం అయితే రెడీ అయిపోయింది. పాలు, పంచదార, సేమియా తప్పించి ఏమీ యాడ్ చేయలేదు. ఒక్కొక్కసారి ఏమి వేయకపోయినా సరే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. చూడడానికైతే పాయసం చాలా బాగుంది. ఇల్లు ఎలాగుందో చూపించడంతో పాటు ఒక రెసిపీ కూడా చూపించేశాను. కిడ్స్కి అయితే పాయసం రెడీ అయిపోయింది, వాళ్ళకు కూడా ఇచ్చేస్తే ఇంకా కొంతసేపు ఆడుకుంటూ ఉంటారు.
Is it a dream? A dream of peace? A dream of achievement?
One వీక్లో రూమ్ ఇస్తానని చెప్పారు. ఈరోజే రూమ్ కీస్ ఇచ్చారు. ఒకసారి చూసాము, ఇంకా రెడీ టు మూవ్ అని చెప్పారు. ఇంకా చూ మంచి రోజు కాబట్టి పాలు కూడా పొంగించేసుకున్నాం. నెక్స్ట్ ఎప్పుడైనా ఇంకా షిఫ్టింగ్ అవ్వచ్చు అని నెక్స్ట్ డే నుండి స్టార్ట్ చేసాము. వీకెండ్ అయితే ఖాళీగా ఉంటారు కదా అనేసి టూ డేస్ పెట్టుకున్నాం ఈ పనులు. పాలు పొంగించేసి ఇంకా వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే వచ్చాము, కొన్ని సామాన్లు తీసుకుని ఇంకా అవన్నీ సర్దుకున్నాము. సండే కదా. ఇక్కడ రూమ్కి అయితే ఒక కబోర్డ్ ఇచ్చారు. కిచెన్లో ఉన్న కబోర్డ్స్ అయితే సరిపోవు, అందుకని నేను కిచెన్ కోసమని ఒక ర్యాక్ తీసుకున్నాను.
If you really, truly
sofa కూడా కొంచెం పెద్దదే ఇచ్చారు. త్రీ సీటర్ ఒకటి, సింగిల్ చైర్స్ ఒక రెండు ఇచ్చారు. ఫైవ్ సీటరు. కొన్ని కొన్ని సామాన్లు తీసుకున్నాం, తెచ్చుకున్నాం మేమే. ఇక్కడంతా ఫర్నిచర్ అంతా ఇస్తారు కాబట్టి ఇంకేముంట మా లగేజ్, కిచెన్ కిచెన్ సామాన్లు అవే ఉంటాయి, అవే తెచ్చేసుకున్నాము. పక్కనే షిఫ్ట్ చేసేసుకున్నాము మేమే. రోజు కొంచెం కొంచెం తెచ్చుకున్నాం. కిచెన్ అయితే చూడండి, ముందు సామాన్లన్నీ సర్దేశాము. తర్వాత ఒకటి ఒకటి అరేంజ్ చేసుకుందాం అనుకున్నాను. కిచెన్లో ఉన్న కబోర్డ్స్ సరిపోవని నేను ఒకటి ఒక షెల్ఫ్ లాంటిది ఒకటి తీసుకున్నాను. అది ఫిట్ చేస్తున్నాను. ఫిక్సింగ్ అయిన తర్వాత చూపిస్తాను.
ఈ బ్లాక్ కలర్ది బెడ్రూమ్లో పెట్టుకోవడానికని తీసుకున్నాము. నైట్ టైము మొబైల్ ఫోన్స్, తర్వాత ఏసీ రిమోట్స్ అవన్నీ, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి పక్కనే ఏమీ ఇవ్వలేదు ఇక్కడ కబోర్డ్ లాగా. సో అందుకని తీసుకున్నాం. ఈ ర్యాక్ అయితే నాకు కిచెన్లో బాగా యూస్ఫుల్ అనిపించింది. మాకు ఇక్కడ పక్కనే మ్యాక్రో అని సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడ ఇవన్నీ దొరుకుతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి ఇక్కడ. ఈ స్టాండ్ అయితే ఈ ప్లేస్లో కరెక్ట్గా సెట్ అయింది.
And what is any life if not the pursuit of a dream? The dream of peace, the dream of
washing machine కూడా కొత్తది ఇచ్చారు.
the dream of hearing someone say these words when they really, truly mean them.
Shifting అయితే మామూలుగా ఉండదు. వన్ వీక్ పట్టింది మాకు ఇవన్నీ సర్దుకోవడానికి. ఇండియా నుండి వచ్చినప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాను. కొత్త మిక్సీ ఇవన్నీ కొన్ని సామాన్లు అవి తెచ్చుకున్నాము. షిఫ్ట్ అవుతామని తెలిసి ఇవన్నీ తీసుకొచ్చాను. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో ఒక కబోర్డ్ ఇస్తారు. ఈ పైన అన్ని పార్టీ వేరు పట్టు శారీస్ అవన్నీ పెట్టేసుకున్నాము. అంత పెద్ద కబోర్డ్స్ అయితే ఇవ్వలేదు, రెండు మీడియం సైజే ఇచ్చారు. సరిపడినంత సర్దేసి మిగతావన్నీ ఇంకా అలాగే పెట్టేసుకున్నాం. బెడ్రూమ్లో బాల్కనీలో అయితే రివర్ వ్యూ అది చాలా బాగుంటుంది. ఇక్కడ బెడ్ అయితే చాలా పెద్దవే ఇచ్చారు ఇక్కడ కాట్స్ అవి.
మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇలా ఇచ్చారు. ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఒక కబోర్డ్, కిడ్స్కి ఒక స్టడీ టేబుల్ ఇచ్చారు. అదైతే బాగా యూస్ఫుల్గా ఉంది. ఇందాక ఫిట్ చేసిన బ్లాక్ కలర్ కబోర్డ్ అయితే ఇక్కడ పెట్టాము. ఇక్కడైతే night time mobiles, water bottles వేసి రిమోట్స్ పెట్టుకోవడానికి అయితే పక్కనే బాగుంటుందని తీసుకున్నాం. బెడ్రూమ్ నుండి అయితే రివర్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. విండో నుండి చూస్తే వెంటిలేషన్ కానీ గాలి కానీ బాగా వస్తుంది. ఇక్కడైతే చూడడానికి అయితే చాలా బాగుంది. మార్నింగ్ సన్ రైజ్ అయితే డైరెక్ట్గా కనిపిస్తుంది. ఈ బెడ్షీట్స్ అయితే బ్యాంకాక్లోని బాబాయ్ మార్కెట్లో తీసుకున్న ఫ్లోరల్ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. బెడ్షీట్స్ లైట్ కలర్వి. కార్నర్స్కి ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి మ్యాట్రస్కి వేసేసుకోవచ్చు, పైకి రాకుండా ఉంటాయి. ఈ టేబుల్ అయితే బాగా యూస్ఫుల్ అనే చెప్పాలి. కిడ్స్కి అయితే బాగా యూస్ అవుతుంది. మ్యాట్రెస్కి అయితే ఇలా కవర్ కూడా వేసిచ్చారు. దాని మీద ఇలా బెడ్షీట్ ఇలా వేసేస్తే ఇంకా పైకి రాకుండా ఉంటాయి. చాలా బాగుంటాయి ఇక్కడ బెడ్షీట్స్ బ్యాంకాక్లోని. ఎలాస్టిక్స్ ఉంటాయి కాబట్టి ఇలా ఉంటుంది. ఇక్కడైతే ఏసీస్ కూడా స్ప్లిట్సే ఇచ్చారు. అప్పుడైతే చాలా పెద్ద పెద్ద ఏసీస్, కరెంట్ బిల్ అయితే చాలా ఎక్కువ వచ్చేది. టీవీ అయితే ఇంత పెద్దవి ఇవ్వరు, ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ మేమే తీసుకున్నాం. ఇక్కడ రూమ్స్లో కూడా చిన్న చిన్న ఏసీస్ స్ప్లిట్సే ఇచ్చారు. ఏసీస్ అయితే చాలా పెద్దగా ఉంటాయి ఇక్కడ. కిడ్స్ రూమ్లో కూడా విండో నుండి బాగుంటుంది వ్యూ అయితే. ఎక్కడ చూసినా రివర్ వ్యూ అయితే కామన్గా ఉంది. బాల్కనీ కానీ బెడ్రూమ్స్లో కానీ బాగా కనిపిస్తూ ఉంటుంది. నైట్ టైం అయితే బ్యాంకాక్ సిటీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మార్నింగ్ సన్ రైజ్ కానీ వెంటిలేషన్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కిడ్స్ రూమ్ ఉంది, పక్కనే ఉంటుంది కిడ్స్ రూమ్ కూడా. ఇంకా ఏమీ సర్దలేదు, అన్ని బాక్సెస్ అలాగే ఉన్నాయి. ప్యాకింగ్ చేసి పెట్టేసాము, ఒకటి ఒకటి సర్దుకోవచ్చు అని. అన్నీ ఒకేసారి సర్దాలంటే చాలా కష్టం. ఇంక వన్ వీక్ కూడా అవ్వలేదు వచ్చి, ఇంకా నెమ్మదిగా ఒకటి ఒకటి సర్దుదాం అనుకున్నాం. బాల్కనీలో నైట్ వ్యూ చూసారా, లైటింగ్స్ తోటి రివర్ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడడానికైతే బాగుంటుంది. మేము నైట్ టైం బయట చైర్స్ వేసుకుని కూర్చుంటాం. ఇక్కడైతే డోర్ ఫిక్స్డ్ పెట్టేశారు, గ్రిల్. ఇదైతే సేఫ్టీ అని అనిపిస్తుంది.
ఈ డైనింగ్ టేబుల్ ఇవన్నీ నేనే మార్పించుకున్నాను. పాత ముందైతే వేరేవేవో పెట్టారు. పైన సీలింగ్ చూసారా, వాల్ పేపర్ తోటైతే చాలా బాగా చేశారు. చూడగానే నాకైతే రూమ్ బాగా నచ్చింది. ఇంకా సడన్గా అప్పటికప్పుడు ఫిక్స్ అయిపోయి బుక్ చేసేసుకున్నాం. ఇంకా వన్ వీక్ కూడా కాలేదు మాకు ఈ రూమ్ కేసు ఇచ్చి. ఇంకా టూ డేస్లోని ఒకటి ఒకటి షిఫ్ట్ చేసుకున్నాం. లాస్ట్ టైం హోమ్ టూర్ చూపించినప్పుడు మా ఫ్రెండ్స్ అన్నారు, మీకు రూమ్ అయితే సరిపోతుందో, ఇంత చిన్నగా ఉంది హాల్ అని అన్నారు. కానీ సరిపెట్టుకున్నాము. మారడానికి అప్పుడు చాలా ట్రై చేసాం కానీ అవ్వలేదు. ఇంకా వెయిట్ చేసాము మంచి రూమ్ కోసమే. దొరికేసరికి ఇంకా సడన్గా అప్పటికప్పుడు మారాల్సి వచ్చింది. అందుకే నేను ఇంత సడన్గా ఇల్లు మారాము. మా ఏజెంట్కి ముందే తెలుసు, మేము రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడల్లా సిక్స్టీన్ థౌజండ్ బాట్కి మేము పే చేయగలమని తెలుసు. అందుకే ఆమె అవే చూపించేది. ఇంక మేము అనుకున్నాం ఆవిడ ఫిక్స్ అయిపోయిందని. ఇండియాలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఈ రూమ్ పిక్స్ అవి పంపించింది. మీ ఈ ఏజెంట్ దగ్గరే ఉందక్క, అడిగి తెలుసుకోండి, చాలా బాగుందని చెప్పింది. సో తనకు కూడా thanks చెప్పాలి ఇంత మంచి రూమ్ చూపించినందుకు. అందుకే సడన్గా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.